ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. మనందరం రాను రాను నూనె వాడకం గురించి కొద్దిగా అవగాహన పెంచుకుని మంచి క్వాలిటీ నూనెలేవి, కాస్త లో క్వాలిటీ నూనెలేవి, ఏవి గుండె ఆరోగ్యానికి మంచిది అనేది ఆలోచన చేసుకుంటూ, లేకపోతే డాక్టర్ల అడ్వైజ్ మీద కానీ టీవీల్లో చూసి కానీ హై క్వాలిటీ నూనెలు మాత్రం వాడుతున్నాం. కానీ నూనె వాడకంలో వెరైటీ బ్రాండ్స్ని మారుస్తూ వస్తున్నాం. గత పాతిక ముప్పై సంవత్సరాలను చూస్తే ఒక్కొక్క ఆయిల్ని కొన్నాళ్ళు వాడటం వదిలేయటం, మరొక ఆయిల్ ఇది కంటే ఇంకో మంచిదని దాన్ని వాడటం ఇట్లా చేస్తున్నాం. ఏ వెరైటీ ఆయిల్ వాడుతున్నాం మనకంటే ఏ ఆయిల్నైనా సరే ఎంత వాడుతున్నాం అనేది ఆరోగ్యానికి చాలా ముఖ్యమనేది చాలామంది మిస్ అవుతున్నారు. మేము వాడేది మంచి ఆయిల్ కదా, కాబట్టి మీ గుండె ఆరోగ్యానికి మంచిదని టీవీలో ప్రకటనలు చూసేసి అట్లాంటివి వాడేస్తున్నారు. అసలు ఏ ఆయిల్ అయినా సరే అసలు శరీరానికి బయట నుంచి ఒక గ్రామ్ అక్కర్లా, కానీ మనం అలవాటై తింటున్నాం. ఒక్కసారి లాజికల్గా మీరు ఆలోచించండి, ఇన్ని కోట్ల జీవులు ఉంటున్నాయి, ఏదన్నా ఒక్క జీవన్న ఒక్క స్పూన్ ఆయిల్ జీవితంలో వాడుతుందా? మరి అన్ని జంతువులు కొవ్వు కావాలి కదా, మరి ఎక్కడి నుంచి వస్తుంది? మరి ఆయిల్ వేరు చేసే మెకానిజం లేనప్పుడు మనుషులందరూ ఎట్లా బ్రతికారు? అంటే ప్రతి శరీరానికి ఇరవై గ్రాములు కొవ్వు కావాలి. అంటే ఇరవై ఏళ్ళు పైబడిన పెద్దలందరికీ ఇరవై గ్రాములు కొవ్వు కావాలి, పిల్లలకి ముప్పై గ్రాములు, గర్భిణీలకి బాలింతలకి నలభై గ్రాములు కొవ్వు కావాలి. మరి కావలసిన కొవ్వు మనం తినే గింజల్లోనూ, చిరుధాన్యాల్లోనూ, విత్తనాల్లోనూ, పప్పుల్లోనూ, వీటన్నిటిలోనూ ఉంటుంది. మనకు కావాల్సింది ఇరవై గ్రాములు అయితే మీరు కొవ్వు కావాలని ఏమీ తినక్కర్లా ప్రత్యేకంగా. మిగతావి ఏమన్నా ఈ పోషకాలు ఎక్కువ ఉన్నాయని దాన్ని తినాలి, ప్రోటీన్ ఎక్కువ ఉందని ఇంకోటి తినాలని లెక్కలు ఉంటాయి. కానీ కొవ్వు కోసం ప్రత్యేకించి ఏ ఆహారాన్ని తినొద్దు. మీరు కొబ్బరి, నువ్వులు, వేరుశెనగ పప్పులు పచ్చళ్ళ రూపంలో చేసుకుంటారు కదా, అన్ని పప్పుల్లోనూ, అన్ని గింజల్లోనూ, రాజ్మా, బీన్స్, సోయా చిక్కుడు అన్ని గింజల్లోనూ ఫ్యాట్ ఉంటుంది. మిల్లెట్స్లో కూడా seven percent, five percent, eight percent అట్లా ఫ్యాట్ కూడా ఉంటుంది కదా. మనకు అవసరానికి మించి కొవ్వు ఆటోమేటిక్గా వెళ్ళిపోతున్నది. అసలు స్వతహాగా ఆహారాల ద్వారా శరీరానికి అందాల్సిన కొవ్వే మోతాదుకు మించి ఎక్కువ అవుతున్నది, బయట నుంచి వేసేది ప్లస్ అయిపోతున్నది ఇక. అందుకని కొవ్వు వాడకం ఎక్కువయ్యే కొద్దీ జబ్బులు వస్తాయి. మీరు ఒక్కటి ఆలోచించుకోండి, ఇంత సైన్స్ అండ్ టెక్నాలజీ పెరిగి, ఇంత కార్డియాలజిస్టులు, ఇన్ని రకాల హాస్పిటల్స్ పెరిగినా గుండె జబ్బుల పర్సంటేజ్ ఏమన్నా తగ్గించగలిగారా? మరి రాను రాను గుండె జబ్బుల పర్సంటేజ్ ఇప్పుడు వందకు అరవై శాతం మందికి గుండె జబ్బులు అనేది తెలుస్తున్నది. ప్రపంచంలో మొట్టమొదటి ప్రాణం తీసే జబ్బు గుండె జబ్బే. మరి మంచి ఆయిల్సే వాడుతున్నారు అందరు టీవీల్లో ప్రకటనలు చూసి, మరైనా గుండె జబ్బుల పర్సంటేజ్ ఎందుకు పెరిగిందంటే బ్రాండ్స్ని మారుస్తున్నారు కానీ ఆయిల్ మోతాదు వాడకంలో ఆ టెన్షన్ ఇంకా చాలామంది పెట్టటల్లా.
మరి ఇరవై గ్రాములు సహజమైన కొవ్వు కావాల్సింది, మరి అసహజమైన డైరెక్ట్ ఫ్యాట్ అయిన నూనెను మనం వాడుతున్నాం. ఎన్ని గ్రాముల ఆయిల్ వాడుతున్నామో తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. నేను పదిహేను సంవత్సరాలు ఇరవై సంవత్సరాల పైనుంచి ఈ మధ్య ఆయిల్ వాడకం బాగా ఎక్కువైంది అని నేను చెప్పటం మొదలెట్టి, నేను జనాల్ని చూసి వాళ్ళు వాడే మోతాదులు చూసి లెక్కలు వేసి సంవత్సరానికి ఎన్ని కేజీలు వాడుతున్నారని నేను ఆ రోజుల్ని చెప్పింది. ఈ సంవత్సరం డేటా తీస్తే గవర్నమెంట్ ఇచ్చిన డేటా చాలా కరెక్ట్గా ఉందంటానికి ఒక ఎగ్జాంపుల్ మీకు చెప్తాను, ఎంత వాడుతున్నారు అనేది. రెండు వేల ఒకటో సంవత్సరంలో డేటా తీస్తేనండి, సగటు భారతీయుడు ఒక సంవత్సరానికి వాడే ఆయిల్ ఎనిమిది కేజీల రెండు వందల గ్రాములు. రెండు వేల ఐదు నుంచి రెండు వేల ఆరు నుంచి ఇప్పుడు వరకు తీస్తే నూనె వాడకం ఎంత పెరిగిందో తెలుసండి. ఆ ఫోర్ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్లోనే విపరీతంగా చేంజెస్ వచ్చేసినాయి. అంటే కొన్ని బ్రాండ్లు రిలీజ్ చేసి ఈ ఆయిల్ మీ గుండెకు మంచిది, టీవీల్లో కూడా బాగా ప్రకటనలు రావడం ఎక్కువైనాయి. ఈ ఆయిల్ అయితే మీ కొలెస్ట్రాల్ పెరగదని చెప్పేసరికి జనాలు చాలామంది ఆయిల్ వాడకం పెంచేశారు, ఏం కాదని. ప్రస్తుతం ఇప్పుడు గణాంకాల ప్రకారం భారతదేశంలో ఒక వ్యక్తి సగటున సంవత్సరానికి వాడే ఆయిల్ ఇరవై మూడు కేజీల ఐదు వందల గ్రాములు, అంటే దగ్గర దగ్గర ఇరవై నాలుగు కేజీలు, నెలకు రెండు కేజీలు వాడుతున్నాడు ఒక వ్యక్తి. నేను ఈ రెండు కేజీలు అనేది ఎలా లెక్కేసానో ఒక ఎగ్జాంపుల్ నేను చెప్తా. ఇప్పుడు ఇండియా వైడ్ లెక్క ఇట్లా గవర్నమెంట్ ఇచ్చారు ఈ మధ్య, ఒక నెల రెండు నెలల క్రితం వచ్చిందండి ఈ లెక్క. ఇంట్లో యావరేజ్ ఐదు కేజీలు ఒక ఫ్యామిలీకి నలుగురు ఉంటే వాడుతున్నారు. ఒక్కొక్కరికి కిలో పావు అంటే పన్నెండు వందల యాభై గ్రాములు ఆయిల్ వెళ్తున్నది. ఆ లెక్కను తీసుకుంటే యావరేజ్ పన్నెండు వందల యాభై గ్రాములు ప్లస్ ఇక శని ఆదివారాల్లో మనం బయట రెస్టారెంట్లకి వెళ్ళి తింటుంటాం, ఒకసారన్నా రెండు సార్లు అన్నా, అందులో ఆయిల్ యాడ్ అవ్వాలి ఈ ట్వెల్వ్ హండ్రెడ్ ఫిఫ్టీ గ్రామ్స్కి. ట్వెల్వ్ హండ్రెడ్ ఫిఫ్టీ ప్లస్ బయట వాడేది ఇది. ఇక రెండవ రూపంలో వారంలో ఒక రెండు మూడు సార్లు అన్నా సాయంకాలం పూట తోపుడు బళ్ళ దగ్గర నుంచి కొనుక్కు తింటాం, బజ్జీ, బోండా, సమోసా, పానీపూరి, కట్లెట్ ఇట్లాంటివి, అందులో ఆయిల్. మూడవది, సంవత్సరానికి సరిపడా ఒక్కసారి ఆవకాయలు పట్టేస్తారు. ఆవకాయల ఆయిల్ వేరు, మళ్ళా ఐదారు కేజీలు నాలుగు కేజీలు కొనుక్కొచ్చి పట్టేస్తారు నిలవ పచ్చళ్ళు ఆవకాయలు, ఆయిల్ యాడ్ అవ్వాలి. నాలుగవది, మనం స్వీట్ షాపులకి వెళ్ళి కొన్ని స్వీట్లు హాట్లు కొని తెచ్చుకు తింటుంటాం, స్టాక్ పెట్టుకుని మెయింటైన్ చేస్తుంటాం, ఆయిల్ యాడ్ అవ్వాలి. ఐదవది, రెడీమేడ్ ఫుడ్స్, చిప్స్ కానీ ఇట్లా రకరకాలుగా ప్యాకెట్లు అమ్ముతుంటారు కదా రెడీగా, కురుకురులని ఇట్లాంటివన్నీ చిప్స్, వీటన్నిటిలో ఆయిల్ యాడ్ అవ్వాలి. ఈ ఐదు రూపాయలలో వెళ్ళే ఆయిల్ ఏడు వందల యాభై గ్రాములు ఒక నెలలో వెళుతుంది అని నా అంచనా. ప్లస్ ఇంట్లో వెళ్ళేది ట్వెల్వ్ హండ్రెడ్ ఫిఫ్టీ గ్రామ్స్. కాబట్టి రెండు వేల గ్రాములు అంటే రెండు కేజీల ఆయిల్ ఒక మనిషి వాడుతున్నాడు ఒక నెలకి. పన్నెండు నెలలు ఇరవై నాలుగు కేజీలు. ఇది నేను పదిహేను ఏళ్ల పైనుంచి చెప్పుకొస్తున్న మాట. అదే ఇప్పుడు కరెక్ట్ లెక్క అట్లా వచ్చింది చూస్తే. అంటే బ్రాండ్స్ మార్చుకుంటున్నారు, ఆయిల్ మోతాదు పెద్దగా మారలా, చాలా కొద్ది పర్సంటేజే లీటర్కి అర లీటర్కి రెండు లీటర్ల లోపుకు వచ్చేసారు ఇప్పుడు. కానీ నైంటీ ఎయిట్ పర్సెంట్ జనాలు అస్సలు ఆలోచన పెట్టట్లేదు. సంవత్సరానికి ఇరవై నాలుగు కేజీల ఆయిల్ వాడుతున్నామంటే పదిహేను ఇరవై ఏళ్ల నుంచి వాడుతున్నారు ఇట్లా ఎక్కువ ఆయిల్. అంటే దగ్గర దగ్గర రెండున్నర డ్రమ్ముల ఆయిల్, అంటే రెండున్నర పేపాల ఆయిల్ మీరు తాగేసినట్టు ఇప్పుడు ఒక్కొక్కళ్ళు ఇరవై ఏళ్లల్లో. అంటే ఒక్క స్పూన్ ఆయిల్ బయట నుంచి అక్కర్లేని దాన్ని రెండున్నర పేపాలంటే డ్రమ్ములు తాగేసామంటే ఊహించుకోండి. శరీరానికి అక్కర్లేని వాటిని మనం పంపించి దాన్ని ఇంటర్నల్గా ఇబ్బంది పెడుతూ నేను ఆరోగ్యంగా ఉండాలి దేవుడా, నా గుండె హాయిగా పనిచేయాలి, వందేళ్ళు మేము సుఖంగా ఉండాలి మా ఫ్యామిలీ అంతా అని భావించటం ఎంతవరకు కరెక్ట్ అవుతుందో ఎవరికి వాళ్ళు ఆలోచించుకుంటే బాగుంటుంది. అందుకని మీరు ఆలివ్ ఆయిల్ వాడుతున్నారు, కానీ అది మరిగించేసరికి ఆ రెండు వందల డిగ్రీలు రెండు వందల యాభై డిగ్రీలు వేడి మధ్యలో ఆ హీట్కి ఆయిల్లో ఉండే కొవ్వులు డ్యామేజ్ అయిపోతాయి. ఇంకా రైస్ బ్రాన్ ఆయిల్ అని కొందరు వాడతారు, కొందరు ఏదో సఫోలో అని ఇట్లా రకరకాల బ్రాండ్లు మార్చి వాడుతున్నారు. ఏ బ్రాండ్ మార్చినా మరిగేసరికి నూనె చెడిపోతుంది. ఆవకాయల్లో పోసిన నూనె వల్ల నష్టం ఉండదు. ఎందుకంటే ఆవకాయలో పచ్చి నూనె పోసారు, పచ్చిగా వాడేటప్పుడు ఆ కొవ్వులు చెడిపోవు. కానీ ఆవకాయలో సాల్ట్ వల్ల నష్టం జరుగుతుంది, ఆయిల్ వల్ల కాదు. అక్కడ మరిగించిన నూనె ఏదైనా సరే బ్రాండ్ మంచిదైనా మీకు నష్టం జరుగుతుంది. అందుకని ఇప్పటికైనా ఆలోచించండి, నూనె మోతాదు ఎంత ఒక లీటర్ లోపు గనక తీసుకురండి. మన ఫాలోవర్స్ కొంతమంది మానేస్తారు, ఆదివారం నాడు పండగలప్పుడు ఎప్పుడన్నా వాడుకుంటుంటారు. అలా మానేశారా అదృష్టవంతులు. అరవై పర్సెంట్ గుండె జబ్బుల లిస్టులోకి పాతిక ముప్పై ఏళ్ళ ఏజ్ నుంచి చేరిపోతున్నారు ఈ రోజుల్లో. ఆ జాబితాలో మనం వెళ్ళకూడదనుకున్నామా? ఆయిల్ గురించి ఆలోచన చేసి కట్ చేసేసేయడానికి ట్రై చేయండి. మొదటిది ఆయిల్ మోతాదు బాగా తగ్గించేయటం లేదా మానేయటం. ఆయిల్ వేయకుండా వంటల్లో మేగడేసి వండుకోండి, నష్టం ఉండదు అసలు. ఇక రెండవది, ఆయిల్లో మరిగించినవి ఎక్కువ వాడకం తగ్గించేయాలి. అంటే నూనెలో దేవేవన్నీ. అంచేత పచ్చి ఆయిల్ కావాలంటే కొద్దిగా దోశ మీద స్ప్రే చేసుకోండి, కారపొడిలో ఒక స్పూన్ కలుపుకోండి, మీకు నష్టం లేకుండా వెళ్ళిపోతుంది ఫ్యాట్. అది అది హెల్దీ ఫ్యాట్. మరిగించామా హెల్దీ ఫ్యాట్ అల్లా బ్యాడ్ ఫ్యాట్ అవటం ఎట్లాంటిదంటే మంచి కుక్కల్లా పిచ్చి కుక్క అయినట్లుగా సేమ్ మరిగించారా మంచి ఆయిల్ అల్లా చెడ్డ ఆయిల్ అయిపోతుంది మీకు. ఈ ఒక్క లాజిక్ని మీరు మిస్ అవ్వద్దు. మీ గుండె ఆరోగ్యాన్ని రక్షించటానికి, గుండె జబ్బులు రాకుండా చేయటానికి కార్డియాలజిస్ట్ ఏమీ చేయలేరు, ఏ డాక్టర్లు ఏమీ చేయలేరు. మీరు మార్చుకోండి.
సమస్య వచ్చిన తర్వాత కార్డియాలజిస్టులు ఎంతో ప్రాణాన్ని కాపాడటానికి శాయశక్తులా ప్రయత్నం చేస్తున్నారు. ఆ మేలు అక్కడ జరుగుతుంది. కానీ సమస్య రాకుండా డాక్టర్లు చేయలేరు. కాబట్టి మీ ఇంట్లో మీ చేతుల్లో మీ గుండె ఆరోగ్యం ఉంది. కాబట్టి ఆయిల్ విషయంలో పేపాలు పేపాలు తాగేయటం అనేది మానేయండి. నెలకు ఒక సీసానో అర సీసానో ఆయిల్ తెచ్చుకుని మేనేజ్ చేయటం ఎట్లా అనేది టెక్నిక్ పెట్టుకుంటే బాగుంటుందని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.